హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మేమైతే అడవికి చింతపండు కోసం వెళ్తున్నాము.
ఈ వేసవి కాలంలో అయితే చింతపండు ఎక్కువగా దొరికిద్ది. మాకెంత చింతపండు దొరికిద్దో మీకు ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్.
ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ కూడా చేయండి,
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫ్రెండ్స్, మేమైతే చింతపండు కోసం రెండు సంచులు ఒక బాటిల్ మంచినీళ్ళు తీసుకెళ్తున్నాం. అసలే ఎండాకాలం కదా, అయినా ఎండలు చాలా బాగున్నాయి.
మాకైతే వెళ్ళే దారిలో ఇక్కడ పూలు కనిపించాయి. మనోడు చూస్తూ ఉండు పూల్ని
పూలు
చూపించు.
ఇదిదా ఒకసారి మీ మొగ్గలు చూసి ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నా కదా ఈ మొగ్గలు. ఇప్పుడైతే ఈ పూలను కోసి చూపిస్తాను. ఇంకా పూలు ఉన్నాయి కానీ పైన ఉన్నాయి, అవి కూడా కోసి చూపిస్తా. ఈ వాటర్ కనిపిస్తుంది కదా, దీంట్లో ఈ పువ్వు మధ్యలో అయితే వాటర్ ఉంటాయి ఫ్రెండ్స్. అది తాగితే చాలా తీయగా ఉంటుంది. మేము చిన్నప్పుడు అయితే ఆ వాటర్ని ఏమో తాగేటోళ్ళం. అలానే ఇదిగో మధ్యలో ఇది కనిపిస్తుంది కదా, దీని ఏమంటారా చేస్తారా?
కళ్ళు పూలే కదా,
మన భాషలో అయితే కళ్ళు పువ్వులు అంటారు, మరి తెలుగులో వీటిని ఏ పువ్వు?
మోదుగు చెట్టు ఉంటుంది కదా తీగ.
అదే కనిపించకపోతే క్షమించండి ఫ్రెండ్స్, మా కెమెరా అంత క్వాలిటీ కాదు. ఈ పువ్వు వాటర్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి, తీయగా ఉంటాయి. మేము చిన్నప్పుడు అయితే ఇది పూలను కోసి ఎక్కువ వీటిని తాగేటోళ్ళం, చాలా తీయగా ఉంటాయి. అలానే దీన్ని లోనున్న లోనున్న దాన్ని తీసేసి అలా అంటే సౌండ్ వస్తుంది. ఈ పూలతో చాలా ఆడుకునేటోళ్ళం చిన్నప్పుడు. హోలీ రోజునైతే వేడి నీటిలో ఈ పూలను పెడితే దీనిలో ఉండే రంగు అయితే నీటిలో కలిసిపోయి ఆ హోలీ హోలీ రోజునైతే ఆ వాటర్తో ఆడుకునేటోళ్ళం.
ఇది మొత్తం తీగ అన్నమాట. తీగలోనే ఈ పూలు ఉన్నాయి. మోదుగు చెట్టు తీగ.
వాటర్ అయితే చాలా తీయగా ఉంది. మనం కావాల్సిన పూలు మాత్రమే తెంపుకుందాం. ఇవి వేసవికాలంలో మాత్రమే కనిపిస్తాయి ఫ్రెండ్స్ ఈ పూలు. రావట్లేదురా,
ఇంకోటి ట్రై చెయ్యి.
ఇది దింపేద్దాం.
ఉడతలు అరుస్తాయి కదా, అలా ఉంది.
మేము కనిపెట్టిన అద్భుతమైన ప్రయోగంలో ఉంటే ఇది ఒక వెపన్ అంతే ఫ్రెండ్స్. ఇక వెళ్దాం, లేట్ అవుతుంది, ఇప్పటికే చాలా లేట్ అయింది. రండి వెళ్దాం. మనం మా అడవికి వస్తే ఈ పూలే కాకుండా కాయలు ఇంకా వివిధ రకాల పూలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ప్రకృతిలో దొరికే ఇవి ఒక అద్భుతాలు.
మీరు కూడా ఎప్పుడన్నా అడవికి ఉంటే ఇలాంటివి చూడండి, ఎందుకంటే ఇవి బయట ఎక్కడ కనిపించవు, అడవిలో మాత్రమే కనిపిస్తాయి.
ఫ్రెండ్స్, మేము ఫైనల్గా చింత చెట్ల దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడ చింతకాయలు కూడా ఉన్నాయి చూడండి. ఇంకా మనోడైతే చింతకాయలను కొడుతుండు, పండేయలేదని. పడుతుంది యారా.
ఫ్రెండ్స్ ఇగో ఫ్రెండ్స్ చింతపండు పండింది, పడుతుంది. పడుతుంటే ఇప్పుడు ఈ చెట్టు ఎక్కి దులపాలి. టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో, పుల్లగా ఉందో తీయగా ఉందో. పుల్లగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ చెట్టు అయితే ఎక్కబోతున్నా. ఇది ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కాలి, కింద పడితే ఇంకా అయిపోయి అంతే. మనోడైతే ప్రయత్నిస్తుండు చిన్న చెట్టు ఎక్కడానికి.
చెట్టు దుమ్ము
మనోడైతే ఇప్పుడు దులుపుతానన్నాడు, చింతపండు పండిందో లేదు. ఒకసారి అది దులుపురా. అదే ఓకే ఓకే పడుతున్నాయి. ఫ్రెండ్స్ మేమైతే చాలా చోట్ల అయితే తిరిగాం. అక్కడ చింతపండ్లు అయితే మాకన్నా ముందే ఎవరో దులిపేశారు. ఇప్పుడైతే నేను కూడా చెట్టు ఎక్కబోతున్నా. ఒక్కళ్ళైతే చాలా టైం పట్టేటట్టుంది. ఫ్రెండ్స్ నేనైతే పైకి వచ్చేసా. చూస్తున్నారు కదా చెట్టు చాలా పెద్ద చెట్టు, కింద ఇలా ఉంది. కాళ్ళు అయితే వణుకుతున్నాయి. మనోడైతే భయం లేకుండా ఎక్కేసిండు.
గజ్జలు వరుగుతున్నాయి ఫ్రెండ్స్ పైన ఎక్కేసరికి.
పచ్చికాయలే ఉన్నాయి అన్నాడు మనోడు. ఇవి అందుకే దులుపుతుంటే పడట్లే కారా. ఫ్రెండ్స్ ఇదిగో చింతకాయ ఇప్పుడు పండింది కాబట్టి ఇది చింతపండు. ఎలా ఉందో మా కష్టాలు చింతపండు కోసం అయితే ప్రాణాలను తెగిస్తున్నాం. మనోడైతే కోతిలాగా పైకెక్కేసిండు. కాయలు పడుతున్నాయి చాలా. మనోడైతే కోతిలాగే ఊపుతుండు. అప్పా తగిలిందిరా కాయ.
ఫ్రెండ్స్, పైనుంచి చూస్తే ఇలా అడవి ఇలా కనిపిస్తుంది చూడండి. ఎండాకాలం వచ్చింది కదా, మొత్తం ఆకులన్నీ రాలిపోతున్నాయి ఎండిపోయి. ఫ్రెండ్స్, చింతకాయలు అయితే పండిపోయి, కానీ వాటి కాడలు అయితే ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఎంత దులిపినా ఇంకా పడట్లేదు ఇవి. ఈ కాయనైతే చూడండి, మొత్తం పండిపోయింది, కానీ వీటి కాడైతే ఇంకా పచ్చిగానే ఉంది. ఆ గాలి కూడా బాగా వేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనోడైతే దిగిపోతుండు కిందికి.
ఫ్రెండ్స్, మేము దులిపిన చింతపండు అయితే చూస్తున్నాం కదా, కింద ఇలా పడి ఉంది. ఇప్పుడు ఇదంతా ఏరి ఎంత అయిద్దో మీకు చూపిస్తాం. చాలా కష్టపడ్డాం ఈ చింతపండు కోసం. మనోడైతే చెట్టు ఎక్కి రక్తాలు చిందించిండు.
మేమైతే ఇప్పుడు చింతకాయలు ఏరుతున్నాం. ఏరిన చింతపండు అయితే ఇక్కడ కుప్పల్లాగా వేస్తున్నాం.
ఫ్రెండ్స్, ఇలా కుప్పేసిన చింతపండునైతే బస్తాలో వేస్తున్నాం. ఇలా కుప్ప చేస్తే తొందరగా అయిపోద్ది, మళ్ళీ తొందరగా మనము ఈ బస్తాలో వేసేయచ్చు.
అయితే రెండో కుప్పను ఎత్తున్నాను.
చెట్టు ఎక్కావు గారా, ఎలా అనిపించింది నీ అనుభూతి చెప్పు అసలు?
పైన వచ్చబడింది, పైన ఎక్కి కింద చూసేసరికి వచ్చబడిపోయింది. అలా వణుక్కుంటే ఎక్కేసిన. ఇక
ఫ్రెండ్స్, పైన అయితే చాలా గాలి వేస్తుంది. ఇది నిపుణుల పర్యవేక్షణలోనే జరగాలి ఇలాంటివి స్టంట్లు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే చింతపండు ఏరడం అయిపోయింది. ఇంకా మనోడైతే ఈ బస్తాలో రెండు సింపుల్గా ఉంటుందని ఇదే లాస్ట్ కుప్ప. ఇక
మాకు మొత్తానికి అయితే ఇంత చింతపండు దొరికింది ఫ్రెండ్స్. చూస్తున్నా కదా ఈ బస్తా, అడిగి మొత్తం తిరిగాం. మాకన్నా ముందే మా పెద్దోళ్ళు వచ్చేసి చింతపండు అయితే దులిపేశారు. మాకైతే ఇంత దొరికింది. ఇప్పుడు దీన్ని అయితే ఇంటికి తీసుకెళ్తాం.
మనమే కాదుగా, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తూ ఉంటారు ఊరోళ్ళు.
పక్క ఊరోళ్ళు. మనోడైతే మూట అయితే మోసుకెళ్తుండు. అంత బరువు ఎందుకు రాయేసుకుంటావు, సగం చేద్దామంటే నేను అమరేంద్ర బాహుబలిని, నేను మొయ్యగలనని మూట అయితే భుజం మీద వేసుకున్నాడు.
అంత బరువేం లేదు.
అంత బరువేం లేదా? చూసారుగా ఫ్రెండ్స్, చింతపండు కోసం మా కష్టాలు. మాకైతే ఒకటే సంచి దొరికింది, చూస్తున్నారుగా ఆ సంచి దొరికింది. చింతపండు అయితే దొరకలేదు ఇంకెక్కువ.
మాకైతే ఒక సంచి దొరికింది. ఇదే చింతపండుని మేము సంవత్సరానికి వాడుకుంటాము. ఇదే పులుసుకేక పులుసు పెట్టుకోవాలి కూరకి. ఓకే,
మేమైతే చింతపండును ఎక్కువగా బయట అయితే కొనుక్కోము. మేము అడవిలో దొరికే చింతపండుని ఎక్కువగా ఉపయోగించుకుంటాం. సాయంత్రం అయింది కదా, టైం ఎంత అవుతుంది? ఇంకా ఇంటి దగ్గరకు అయితే వచ్చాము. అవి కనిపిస్తున్నాయి ఇల్లులు, కెమెరాలో కనిపించట్లేదు. వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, మా చింతపండు వీడియో. చూశారు కదా మా కష్టాలు, మేము చింతపండు కోసం ఎంత కష్టపడ్డాము. ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మాకు మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాం. ఒకసారి హాయ్ చెప్పరా లాస్ట్గా,
హాయ్ ఫ్రెండ్స్, అలాగే బాయ్ ఫ్రెండ్స్.
ఏదైనా మాట్లాడతావా?
అయిపోయింది.
అలాగే బాయ్ ఫ్రెండ్స్.